తమిళ చిత్రసీమలో పెను విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటుడు డేనియల్ బాలాజీ హఠాన్ మరణం చెందారు. నిన్న రాత్రి గుండెపోటుతో మరణించాడని తెలుస్తోంది. ఈ సంఘటనతో యావత్ తమిళ చిత్ర పరిశ్రమ ఒక్కసారిగా షాక్కి గురైంది. ఎంతో భవిష్యత్తున్న డానియల్ మరణాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. తెలుగు ప్రేక్షకులకి కూడా డానియల్ సుపరిచితుడే. వెంకటేష్ హీరోగా రెండు వేల నాలుగులో వచ్చిన తమిళ రీమేక్ ఘర్షణలో పోలీస్ ఆఫీసర్గా నటించి ప్రేక్షకుల అభిమానాన్ని చూరగొన్నాడు. ఒరిజినల్ లోను నటించి ఇరవై ఏళ్ల క్రితమే బహుభాష నటుడిగా గుర్తింపుని పొందాడు. వాస్తవానికి ఆయన నటన టెలివిజన్ రంగంతో ప్రారంభమైంది. చిట్టి అనే సీరియల్లో డానియల్ అనే క్యారెక్టర్ని పోషించాడు. ఆ సీరియల్ హిట్లో ఆ పాత్ర చాలా ప్రాముఖ్యతని పోషించింది. ఇక అప్పటి నుంచి ఆయనకి డానియల్ బాలాజీ అనే పేరు వచ్చింది. చిట్టి సీరియల్ తెలుగులో పిన్ని పేరుతో టెలికాస్ట్ అయ్యింది. రెండు వేల ఆరులో కమల్ హాసన్ హీరోగా వచ్చిన వెట్టయాడు విలయాడులో ఆయన పోషించిన సైకో క్యారెక్టర్కి మంచి గుర్తింపు వచ్చింది. ఇక అక్కడి నుంచి ఆయన వెనుతిరిగి చూడాల్సిన అవసరం రాలేదు. తమిళ, తెలుగు, మలయాళం, కన్నడ భాషల్లో కలిపి యాభైకి పైగా సినిమాలు చేశాడు. కాకా కాకా, పొల్లాదవన్, మిత్వేడి, మరుముంగం, ఎండే అరింద్వాల్, భైరవ, వడచెన్నై, గ్యాంగ్ ఆఫ్ మద్రాస్, బిగిల్ చిత్రాలు ఆయనకి మంచి పేరు తెచ్చిపెట్టాయి. తెలుగులో సాంబా, ఘర్షణ, చిరుత, టాక్ జగదీష్ సినిమాల్లో కూడా సూపర్గా నటించాడు. కన్నడ, మలయాళం భాషల్లో కూడా పన్నెండు సినిమాల దాకా చేశాడు. డైరెక్షన్ కోర్స్ చేసి నటుడిగా మారిన డానియల్ వయసు ప్రస్తుతం నలభై ఎనిమిది సంవత్సరాలు. స్వస్థలం చెన్నై. ఆయన తండ్రి పేరు మురళి. తెలుగువాడైన ఆయన నటుడుగా కొన్ని తమిళ సినిమాలో చేశాడు. అమ్మ మాత్రం తమిళనాడు ఆమె. ప్రముఖ తమిళ నటుడు అథర్వ మురళి ఆయనకి కజిన్ అవుతాడు. బ్యాచులర్ లైఫ్ బెస్ట్ అని పెళ్లి చేసుకోలేదు. విలన్ క్యారెక్టర్ కి ఒక సరికొత్త స్టైల్ని డానియల్ బాలాజీ తీసుకొచ్చాడని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.